ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad Journalist Colony లో ఉన్నటువంటి theeram kitchen అనే ఓ ఫైన్ డైనింగ్ రెస్టారెంట్లో ఉన్నాను. ఇక్కడ ఫుడ్ ఏంటి అంటే మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా అంటే గోదావరి ఫ్లేవర్స్ ఉన్న ఫుడ్డు, అట్లాగే హోమ్లీ ఫీల్తో ఉన్న ఫుడ్డు ఈ తీరం కిచెన్లో ఉంటాయన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ తీరం కిచెన్లో ఫుడ్ని టేస్ట్ చేసేద్దాం రండి. హలో అండి, ఏం పేరు సార్ మీ పేరు?
ధరంవీర్ అండి.
ధరంవీర్ గారు. అసలు ఏంటి ఈ theeram kitchen, ఏముంటాయి ఇక్కడ? theeram kitchen అంటే ఏంటి, అసలు ఏ కాన్సెప్ట్తో అనుకుని పెట్టారు, ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి?
theeram kitchen వచ్చేసి మోస్ట్లీ మన తెలుగు స్టైల్ సీ ఫుడ్ కోసం అని పెట్టామండి. సో మన దగ్గర వచ్చేసి నెత్తళ్ళు కానీ, చిట్టి రొయ్యలు కానీ, చిట్టి పీతలు కానీ, కొంచెం తెలుగు స్టైల్ సీ ఫుడ్ కోసం రావచ్చు.
ఓకే.
అండ్ ఇక్కడ మన దగ్గర వచ్చే స్పెషాలిటీ వచ్చేసి ఫుడ్ కలర్స్ కానీ లేకపోతే టేస్టింగ్ సాల్ట్స్ కానీ యూజ్ చేయము, గానుగ నూనెతోటే వాడతాము.
మొత్తం గానుగ నూనెనా?
మొత్తం గానుగ నూనె వాడతాము.
అంటే చాలా వరకు వెజిటేరియన్ ఫుడ్కి గానుగ నూనె వాడే వాళ్ళని చాలా చోట్ల చూశాను నేను.
అవును sir.
But non vegetarian restaurant అంటున్నారు మరి.
అవును సార్, నాన్ వెజిటేరియన్ రెస్టారెంట్లో కూడా మేము అన్ని ఐటమ్స్కి గానుగ నూనె మాత్రమే వాడతాం.
అన్నీ
ఎస్, అన్ని ఫ్రైస్ దగ్గర నుంచి అన్ని గానుగ నూనె వాడతాము.
ఇది మాత్రం కొంచెం విచిత్రంగానే ఉంది నాకైతే.
అంటే మనం ఇంట్లో వండుకుంటే ఎంత చక్కగా ఉంటుందో సేమ్ అదే క్వాలిటీ are అదే ఇంకా కొంచెం బెటర్ టేస్ట్ తోటి రెస్టారెంట్ ఫీల్ తోటి చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ. సో మీకు ఆ రెస్టారెంట్ ఎక్స్పీరియన్స్ అయితే దొరుకుతుంది ఖచ్చితంగా. But at the same time మన ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఇంగ్రీడియంట్స్ ఏదైనా కూడా మనం ఎంత జాగ్రత్తగా సోర్స్ చేస్తామో మేము అంతే జాగ్రత్తగా ఎవరు వచ్చినా కూడా మేము మన సొంతంగా తింటే ఎంత జాగ్రత్త పడతామో దానికి అలాగే చేస్తాం.
అంటే రెస్టారెంట్కి వస్తే ఇంటి తరహా ఫుడ్ అని అంటున్నారు. బట్ చాలామంది అంటే రెస్టారెంట్కి వస్తే రెస్టారెంట్ స్టైల్లో ఉండాలని అనుకుంటారేమో, అట్లాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
మీకు ఫుడ్ అంతా రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది, కానీ మనం వాడే ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఎంత జాగ్రత్తగా తెచ్చుకుంటామో ఫ్లేవర్స్ కూడా అలా మీకు రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది.
ఫ్లేవర్స్.
But at the same time మనం ఇంట్లో మనం ఏవైతే రా మెటీరియల్స్ వాడతామో అంతే జాగ్రత్తగా రా మెటీరియల్స్ వాడతాము. ఎందుకంటే బయట రెస్టారెంట్స్ వాడే టేస్టింగ్ సాల్ట్స్ కానీ లేకపోతే కలర్స్ కానీ ఇవన్నీ మనం అసలు యూజ్ చేయట్లేదండి.
అది చాలా బెటర్ థింగ్. అంటే ఇది చూడడానికి కూడా అంటే రెస్టారెంట్ లాగా అని అనిపించలేదు, ఏదో ఒక చుట్టాల ఇల్లు లాగా అనిపిస్తుంది. ఏంటి ఈ థీమ్ ఏంటి అసలు?
యాక్చువల్లీ ఇది ఒక 2 విల్లాస్ని మేము తీసుకుని దీన్ని కొంచెం మాడిఫై చేయడం జరిగిందండి. సో తీరం అంటే మన తెలుగు స్టైల్లో ఒక కోస్ట్ అనేది, సో ఆ బ్యాక్డ్రాప్ తోటి మేము ఆ పేరు కానీ లైక్ ఈ స్టైల్ ఆఫ్ ప్రజెంటేషన్ కానీ చేయడం, థీమ్ కానీ చేయడం జరిగింది.
థీమ్ కానీ.
సో దీనిలో సో తీరం ఫుడ్స్ అంటే theeram kitchen అంటే మోస్ట్లీ అంతా కూడా మన తెలుగు స్టైల్ సీ ఫుడ్ రిలేటెడ్గా ఉంటాయి.
అంటే ఎక్కువ సీ ఫుడ్ కాన్సన్ట్రేషన్ అంటున్నారు. సీ ఫుడ్ కాకుండా ఇంకేమేమి ఎట్లాంటి ఫుడ్ ఉంటుంది?
సీ ఫుడ్ కాకుండా కొంచెము తందూరి స్టైల్, ఇండియన్ స్టైల్లో కొన్ని లిమిటెడ్ డిషెస్ ఉంటాయండి.
ఓకే అండి.
చిన్నపిల్లలకి వాళ్ళకి ఏమన్నా కావాలంటే కొంత చైనీస్ వెరైటీస్ ఏమన్నా చాలా లిమిటెడ్ పోర్షన్స్లో ఉంటాయి. ఎందుకంటే పిల్లలు ఇబ్బంది పడకుండా వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలనే ఉద్దేశంతో కొంత లిమిటెడ్ మెనూ అది కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
బట్ మెయిన్లీ మన స్పెషాలిటీ వచ్చేసి అయితే తెలుగు స్టైల్ సీ ఫుడ్ అండి. దాంతో మనకి నాన్ వెజ్ థాలీ దగ్గర నుంచి వెజిటేరియన్ థాలీ మన దగ్గర Monday to Friday vegetarian thali and non vegetarian thali ఉంటుంది.
ఓకే.
వీకెండ్ అయితే నాన్ వెజిటేరియన్ థాలీ కూడా దొరుకుతుంది మీకు లంచ్కి.
అంటే బ్రేక్ఫాస్ట్ కానీ టిఫిన్స్ కానీ ఎట్లాంటివి ఏమన్నా?
బ్రేక్ఫాస్ట్ రీసెంట్గా స్టార్ట్ చేసామండి. తెలుగు స్టైలే మన నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది.
Non vegetarian.
దానిలో మీకు నాన్ వెజిటేరియన్, దానిలో మీకు chicken based, mutton based and చిట్టు రొయ్యలతోటి ఉప్మా ఒకటి చేస్తామండి, స్పెషల్ అది ఇక్కడ.
Okay.
సో చిట్టు రొయ్యలతో ఉప్మా అండి,
చిట్రైలతో ఉప్మా. అయితే నాన్ వెజ్ టిఫిన్స్ తినడానికి మళ్ళీ ఇంకోసారి రావాలి.
తప్పకుండా రావాలి.
ఇప్పుడైతే ఏం పెడుతున్నారు మాకు?
ఇప్పుడు మీకు నాన్ వెజ్ థాలీ ఒకటి, వెజిటేరియన్లో వచ్చేసి వంకాయ పులావ్ ఒకటి, నాన్ వెజిటేరియన్లో వచ్చేసి మిక్స్డ్ మొగలై పులావ్, నెత్తళ్ళ వేపుడు అండ్ కొత్తిమీర తవా చేప ఇక్కడ మన దగ్గర బాగా స్పెషల్.
చెక్ చేసుకో.
దాంతోపాటు చిట్టి రొయ్యలు, చిట్టి పీతలు కూడా ఉంటాయండి.
చెప్తుంటే నోరు ఊరుతున్నాయి ఐటమ్స్ అన్నీ. ఓ సూపర్. ఎక్కువ సీ ఫుడ్ మీద మాత్రం కాన్సన్ట్రేషన్ గట్టిగా ఉంది.
అవునండి, ఇది కూడా అంతా మోస్ట్లీ మన తెలుగు స్టైలేనండి.
అంటే గోదావరి స్టైలేనా? అంటే గోదావరి జిల్లా స్టైలేనా?
అండ్ మోస్ట్లీ ఇదంతా కాకినాడ నుంచి వస్తుందండి. ఏ రోజుకి ఆ రోజు ఈవినింగ్ ప్యాక్ చేసి పంపించేస్తాం, మార్నింగ్ ఇక్కడ మనం దాన్ని ఫ్రెష్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
ఓకే అండి. ఓకే. ప్రైసెస్ రేంజ్ ఎట్లా ఉంటుంది? అంటే వెజిటేరియన్ థాలీ కానీ నాన్ వెజిటేరియన్ థాలీ?
థాలీ వచ్చేసి అరౌండ్ 349 అండి.
ఓకే.
నాన్ వెజిటేరియన్ థాలీ వచ్చేసి 699.
ఓకే.
నాన్ వెజ్ థాలీలో మీకు వచ్చేసి కోడిగుడ్డు, చిట్టు రొయ్యలు ఉంటాయి, మటన్ కర్రీ ఒకటి ఉంటుంది, చికెన్ కర్రీ ఒకటి ఉంటుంది, నెత్తళ్ళు ఒకటి ఉంటాయి, చిట్టి పీతలు కూడా ఉంటాయండి.
కోడిగుడ్డు చిట్రాలు. ఓ నియర్లీ.
దాంతోపాటు వెజిటేరియన్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి,
ఓకే. వెజిటేరియన్ థాలీలో ఇచ్చే ఐటమ్స్ కూడా
వచ్చే ఐటమ్స్ కూడా ఉంటాయి. దాంతోపాటు ఎక్స్ట్రాగా ఈ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి.
మ్యాక్సిమం అంటే తీరంకి వస్తే అంటే పెర్ హెడ్ కాస్ట్ ఎట్లా ఉండొచ్చు costing?
700 to 800 average bill అవుతుందండి సుమారుగా.
యావరేజ్. ఓకే అండి. ఓకే. సూపర్. అంబియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. పేరు చాలా బాగుంది తీరం అనేది. ఫుడ్ కూడా ఒకసారి టేస్ట్ చేస్తాను నేను.
Thank you.
మాకు స్పెషల్ గెస్ట్ ఉన్నారు ఈరోజు, ఆ గెస్ట్తో చేస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ జెమినీ సురేష్. చాలా రోజుల తర్వాత, చాలా చాలా రోజుల తర్వాత మా భీమవరం అన్నం, మా భీమవరం రుచి, మా భీమవరం టేస్ట్ మళ్ళీ నాకు ఈరోజు అందింది. Because of flavours of Godavari Theeram రెస్టారెంట్కి వచ్చాను. ఎంత హ్యాపీగా ఉందంటే, నా చిన్నతనంలో నాకు బాగా తెలిసిన ఒకే ఒక పేరు మేము ఎక్కువ విన్నది, ఆ భోజనం తినని వాళ్ళు అంటూ ఉండరేమో భీమవరంలో, త్రిబుల్ ఆర్ మెస్ అని ఉండేది. అక్కడ చాలామంది అక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఎన్నో దేశాలు, ప్రపంచ దేశాలు సెటిల్ అయ్యారు, సీఈఓలుగా పెద్ద పెద్ద కంపెనీలు రన్ చేస్తున్నారు. వాళ్ళందరూ నాకు తెలుసు. అమెరికాలో చాలా ప్లేసెస్లో మేము మాట్లాడుకున్నాం. అది త్రిబుల్ ఆర్ మెస్ అని మా భీమవరంలో ఉండేదండి. ఎంత ఫేమస్ అంటే అక్కడ ఫుడ్ అంత టేస్టీగా ఉంది. ముందు చాలామంది రెస్టారెంట్స్ పెడతారు కానీ టేస్టీ ఫుడ్ అందించే రెస్టారెంట్లు కొన్నే ఉంటాయి. అందుకే అక్కడ ఎక్కువ జనం ఉంటారు. ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అయ్యేది మా త్రిబుల్ ఆర్ మెస్ దగ్గర. వాళ్ళ బ్రీడ్ మా వర్మ భీమవరం నుంచి వచ్చి ఇక్కడ తీరం రెస్టారెంట్ మన Hyderabad లో స్టార్ట్ చేశారు. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఫుడ్ అనేది నిజంగానే ఆ ఫుడ్ ఇప్పుడు ఈ రోజుల్లో మ్యాక్సిమమ్ మీకు అన్ని రకరకాల టేస్టింగ్ సాల్ట్లని, రకరకాల ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్ ముందు ప్రస్తుతానికి నాలుకకి టేస్ట్ అందించేస్తున్నారు, అందులో క్లారిటీ ఉండట్లే. బట్ ఇక్కడ వీళ్ళు ప్రత్యేకించి కారాలు కానీ ఇవన్నీ మొత్తం ఏంటంటే నూనె కూడా, నూనె ఏంటిది, కుసుమ నూనె ఆయిల్ అన్నీ టేస్ట్ని పర్ఫెక్ట్గా అందించాలనే ఉద్దేశంతో తీరం రెస్టారెంట్ స్టార్ట్ చేశారు.
Cold press oil, ఆయిల్స్ కూడా కుసుమ నూనె, కోల్డ్ ప్రెస్ ఆయిల్, కుసుమ నూనె, ఆయిల్, కోల్డ్ ప్రెస్ ఆయిల్.
నేను అందుకే చెప్తున్నా, లొట్టలు వేసుకుంటూ తినే రోజులు చాలా అరుదుగా ఉంటాయి, అప్పుడప్పుడు దొరికితే. అలాంటిది నాకు మళ్ళీ మా త్రిబుల్ ఆర్ రెస్టారెంట్ రుచి అంతా మళ్ళీ తీసుకొచ్చారు తీరం రెస్టారెంట్కి.
సోప్ లేకుండా మట్టికి చేయి కడుక్కోవచ్చు మీరు. సోప్ లేకుండా చేయి కడుక్కోవచ్చు.
చూడండి మా క్యాప్షన్స్ ఎలా ఉంటాయి, అసలు మీరు సోప్ లేకుండా చేయకూడదు. ఎందుకంటే తీరం రెస్టారెంట్కి నేను వచ్చిన తర్వాత నేను తిన్న టేస్ట్ ఫుడ్, నేను తినే మూడు ఐటెంలే, మా అన్నం అంతా ఉడికితేనే చెప్పక్కర్లేదు అంటారు. ఆ మూడు ఐటమ్స్ కూడా ఎంత మధురంగా ఉన్నాయి, ఆ మాటే వాడాను నేను, అంత బాగా నచ్చింది. తీరం రెస్టారెంట్ రాబోయే రోజుల్లో మా త్రిపుల్ ఆర్ రాజుగారి మనవడు మా వర్మ. నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఎందుకుందంటే, ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే మా రాధా వాసం శెట్టి, అదాన్ రాధా అంటారు, తనంటే నాకు చాలా చాలా ఇష్టం. తను మంచి ప్రియుడు, ఫుడ్ ఇదివరకు బాగా గట్టిగా తినేవాళ్ళు. మా రాధా ఈరోజు ఎంత మంచి ఫుడ్ పెట్టించాడంటే నాకు ఇక్కడ ఇదని తెలియదు. అంటే అందరం ఒక చోట వాళ్ళమే, భీమవరం గోదావరి వీళ్ళు, గోదావరి అక్కడ పెరిగిన వాళ్ళమే మేమంతా. కానీ ఎక్కడెక్కడ ఉన్నామో తెలియదు. ఇలాంటి రిలేషన్స్ వల్ల మళ్ళీ అందరం కలుస్తాం. అలాంటి కలిసే అవకాశం మా Varma మేమందరం మళ్ళీ ఇక్కడ మళ్ళీ మా భీమవరం రుచులు మీకు అందిస్తాం.
చాలా thanks అన్న.
మా భీమవరంలో ఒక నానుడు ఉందండి, ప్రేమతో పెట్టి చంపేస్తారని. రండి, తినండి, హ్యాపీగా ఉండండి. తీరం రెస్టారెంట్ విజిట్ చేస్తే మాత్రం మీరు 100 మందికి చెప్తారు, అంత బాగుంది ఫుడ్.
తీరం కిచెన్లో అదిరిపోయే టేస్టీ టేస్టీ ఫుడ్ అంతా కూడా మన ఎదురుగా ఉంది. ఈ ఫుడ్ తినడం కంటే ముందు నా పక్కనున్న గెస్ట్ని మీకు పరిచయం చేస్తాను. అఫ్కోర్స్ సినిమా న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఆయన ఎవరో చాలా బాగా తెలుసు. మా ఆదాన్ మీడియాలో ఫిల్మ్ సీనియర్ జర్నలిస్ట్ రాధాకృష్ణ గారు. ఆయనది కూడా మన కోనసీమ అనమాట, కోనసీమ వాసి. సో ఆ రకంగా మాకు ముందే పరిచయం ఉంది. అంటే అఫ్కోర్స్ ఆదాన్ మీడియా కంటే ముందే మా ఇద్దరికి పరిచయం ఉంది. దాని తర్వాత ఆదాన్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఇంకా ఆ పరిచయం ఇంకా మరింత బలపడిందని చెప్పుకోవచ్చు. ఈ తీరం కిచెన్కి నన్ను తీసుకొచ్చింది కూడా, అంటే ఈ తీరం కిచెన్ని సజెస్ట్ చేసింది కూడా మన రాధాకృష్ణ అన్నగారు అనమాట. అన్నగారు నమస్కారం. మన ఇద్దరం అంటే మన ఇద్దరికి చాలా మంచి అనుబంధం ఉంది.
నమస్కారం శ్రీకాంత్. ఎస్ ఎస్
బట్ ఒక ఫ్రేమ్లో అంటే మీరు ఆ సినిమా ప్రపంచంలో, మీరు ఫుడ్ ప్రపంచంలో, నేను విడివిడిగా ఉన్న మన ఇద్దరం ఒక ఫ్రేమ్లోకి రావడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను మీతో ఈరోజు ఇట్లా స్క్రీన్ షేర్ చేసుకున్నందుకు.
కనిపించడం. Thank you, thank you Srikanth. మీతో నాకు ఒక 4-5 సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నా మనం ఆదాన్లో ఇంకా కొంచెం ఎక్కువ అనుబంధం పెరిగింది.
అవును. ఎస్.
గోదావరి జిల్లాలో ఆదాన్ అంటే శ్రీకాంత్, శ్రీకాంత్ అంటే ఆదాన్.
<laughs> సినిమా ప్రపంచంలో అసలు ముందుగా మీరు ఏ ఫంక్షన్ జరిగినవ్వండి, ఏ సినిమా ఉండనివ్వండి, మన కోనసీమను కానీ, మన గోదావరి జిల్లాలు కానీ, ముఖ్యంగా అమలాపురాన్ని పట్టుకొచ్చి ఎంత లండన్లో మన అమలాపురం గురించి, అక్కడున్న ఆ నేచర్ గురించి మాట్లాడిస్తారు.
అలా అమలాపురాన్ని ఎస్ ఎస్
ఏం మనకి కోనసీమ అంటే
అంటే ఆ ప్రొడ్యూసర్లు కూడా చాలా ఇష్టం. గోదావరి గోవాలో తీసిన సినిమా అయినా ఫ్లాప్ అవుతుందేమో కానీ గోదావరి జిల్లాలో తీసిన సినిమా ఫ్లాప్ కాదు.
<laughs>
ఎందుకంటే పెద్ద వంశీ గారి దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు ఏ సినిమా అయినా ఆయని, కమిటీ కుర్రోళ్ళని, ఇలాంటి ప్రతి సినిమా సూపర్ హిట్ అయింది. దానికి ఆ గోదావరి సెంటిమెంట్, ఆ గోదావరి నీళ్ళు అటువంటివి.
సెంటిమెంట్.
మన శ్రీ విష్ణు ఉన్నాడు అమలాపురం అబ్బాయి, ఆయన్ని కూడా కలిసినప్పుడు అమలాపురం గురించే మాట్లాడతాం. ఇలా ఫుడ్ గురించి మన జిల్లా యాక్టర్స్ ఎవరు కనపడినా. Last time Bhairavam cinema team ఇక్కడ విజిట్ చేసింది, అప్పుడు వచ్చాను నేను ఇక్కడ.
అవును.
అది చూస్తే భలే థ్రిల్లింగ్ అనిపించింది. ఈ ఫుడ్, చిట్టి పీతల ఫ్రై, మెత్తళ్ళ ఫ్రై, ఈ తవా కొత్తిమీర చేప ఫిష్, అదేంటది పన్నీర్ కరకర అని అదో వెరైటీ, చేపల పులుసు, ఇవన్నీ చూడగానే భలే అనిపించింది.
చెట్టు పీతల ఫ్రై, తవా ఫిష్, పన్నీర్ కరకరాట, వెజిటేరియన్.
మోర్ ఓవర్ ఈ ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ కలిపి దాన్ని కారం పెట్టి ఇవ్వటం అది చాలా బాగుంటుంది. నేను తినగానే అమ్మా ఇది ఎక్కడరా బాబు అనుకున్నాం. ఈ తీరం అంటే మనం సముద్ర తీరాలు చూసాం, మా విశాఖపట్నం సముద్ర తీరం కానీ, లేకపోతే యానం తీరం కానీ, పేరుపాలెం బీచ్ కానీ, ఇలా ఈ తీరాల్లో కొదవలేదు.
హ్మ్. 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 మన తీరాలు కొదవలేదు. <laughs>
Hyderabad లో తీరం అనగానే భలే థ్రిల్ అయ్యా.
హ్మ్.
అమ్మ ఈ తీరం ఎక్కడికి వచ్చిందేంటి, ఏమైనా చూడాలని ఆ సినిమా టీంతో వస్తే ధరంవీర్ గారు ఆయన welcome పలికారు.
హ్మ్. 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 హ్మ్.
చూడగానే నాకు చాలా బాగా నచ్చింది.
హ్మ్.
చాలా బిర్యానీలు తిన్నాం.
హ్మ్.
మోస్ట్లీ ఇది Mughlai mixed biryani, pulao, sorry mixed pulao.
హ్మ్. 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 Mughlai mixed pulao. Pulaos ఉంటాయండి వాళ్ళ దగ్గర. హ్మ్.
ఎక్కడైనా కోడిగుడ్డు పుల్ట వేస్తారు, అందులో ఉక్కురు చేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కోడిగుడ్డు ముక్కలు వేసారు కట్ చేసి, అది భలే అనిపించింది.
కట్ చేసి. హ్మ్. హ్మ్. హ్మ్.
టేస్టీ కూడా చాలా.
హ్మ్. హ్మ్.
అబ్బా మళ్ళీ రావాలి మళ్ళీ రావాలనుకున్నాం.
హ్మ్.
అదే మీకు చెప్పాను, మీరు ఇక్కడ ఆహ్వానించారు.
హ్మ్. హ్మ్. అంటే నాకు చాలా రోజుల నుంచి చెప్తున్నారంటే తీరం అనే ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేయండి, చాలా బాగుంది, మంచి టేస్ట్ ఉంది, ఒకసారి మీరు ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అన్నగారు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో మనం విజయవాడలో ఉంటాం కదా, Hyderabad లో ఉంటాం కాబట్టి తక్కువ ఉంది, కొంచెం లేట్ అయింది.
అవును,
బట్ నిజంగా మంచి హోమ్లీ అంబియన్స్ కూడా మీకు ఏదో రెస్టారెంట్ లాగా ఒక హడావిడిలా ఉండదు.
ఎస్
హోమ్లీ అంబియన్స్, హోమ్లీ ఫుడ్, పర్టికులర్గా గోదావరి ఫ్లేవర్స్ మీద కాన్సన్ట్రేషన్, అందులోని sea food concentration.
Yes yes. ఇంకోటి ఏంటంటే శ్రీకాంత్, ఒక 20 మంది ఒక సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళు కానీ లేకపోతే సినిమా వాళ్ళు కానీ ఇక్కడే మీటింగ్ పెట్టుకుని ఇక్కడే తినేసి ఇక్కడే వెళ్ళిపోవచ్చు.
అంటే అట్లా బ్లాక్స్ బ్లాక్స్ కింద ఉన్నాయి.
అలా బ్లాక్స్ బ్లాక్స్, ఇదొక గది, ఈ గదిలో ఎస్ ఎస్ అది పైన
అంటే ప్రైవసీ ఉంది. ఇదొక గది, అదొక గది, ఇదొక గది. అదే ఆయన తీసుకెళ్ళి మొత్తం అన్నీ చూపిస్తుంటే ఏంటి తరగట్లేదు ఇది, కంచం ఏంటి ఎంత ఉంది అన్నట్టు, రెస్టారెంట్ ఏంటి ఎంత ఉంది అన్నట్టు ఉంది నాకు.
ఎస్ ఎస్ చాలా థ్రిల్ అనిపించింది నాకు. అక్కడ పైన ఉయ్యాలలో కూర్చుని టిఫిన్ చేయొచ్చు. ఇదంతా చూడగానే బాగా అనిపించింది. దాన్నే తీరం అంటే తీరం గోదావరి తీరాన్నే తలపించిద్ది.
Hyderabad కి తీసుకొచ్చేసారనమాట.
ఎస్ ఎస్
కరకర పన్నీర్ వెరైటీగా ఉందండి. నేను ఇంకా ఏదో ఎగ్ కట్ చేసి దీని ఏదో ఫ్రైడ్ చేసిన ఎగ్ ఏమో అని నేను అనుకుంటున్నాను.
ఎస్
ఇది వెజిటేరియన్ అండి, కరకర పన్నీర్ అంటే డిఫరెంట్గా ఉంది అని అనిపిస్తుంది. ఇది పన్నీర్ అంతా స్టఫింగ్ చేసి చాలా బాగుంది, ఒక డిఫరెంట్ ఫ్లేవర్. చిట్టి పీతలు వేపుడండి, మీరు చెప్పినట్టు బాబా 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 కుదిరింది రాధా గారు, తినేయచ్చు. ఆ షెల్ కూడా పెద్ద హార్డ్ ఏం లేదు. మీకు ఏంటంటే కొంచెం పెద్ద పెద్దది ఏంటంటే ఆ షెల్ గట్టిగా ఉంటుంది, అందులో మొత్తం అంతా బయటగా గుజ్జు తీసుకుని తినాలంటే కొంచెం హార్డ్ ఉంటుంది.
అవును,
రాధా గారు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇట్లా సినీ జర్నలిస్ట్గా?
26 అండి.
బా.
అంటే ఒక 10 years political చూశాను, 16 years మాత్రం దీనికే సినిమాకే అంకితం అయిపోయాం. చాలా రకాల ఫుడ్స్ తింటూ ఉంటాం. బాగా నచ్చింది ఏంటంటే తీరం ఫుడ్. ఇది చిట్టి పీతలు, ఇది కారం ఉండదు, ఘాటు లేదు, హాయిగా అసలు చాలా బాగా చేశారు ఇది.
అవును.
అదే నాకు బాగా నచ్చి మీకు చెప్పాను.
రెండు చాలు, రెండు రెండు.
జనరల్గా నెత్తల ఫ్రై. ఓకే అండి, ఓకే ఓకే, చాలండి చాలు. జనరల్గా ఈ నెత్తల ఫ్రై కూడా మా గోదావరి జిల్లాలో కానీ కోనసీమలో ఎస్పెషల్లీ చాలా
గోదావరి జిల్లాలో చాలా హెల్దీ ఫుడ్ ఇది. మెత్తళ్ళు అంటే బాలింతరాళ్ళకి వీళ్ళకి వేపి పెడుతూ ఉంటారు మనోళ్ళు. చాలా స్ట్రాంగ్ ఫుడ్ ఇది మెత్తళ్ళు. ఇక్కడ Hyderabad వచ్చిన కొత్తలో మనకి ఎక్కడ దొరికేవి కాదు. ఈ మధ్య కాలంలోనే రన్నింగ్లో ఉన్నాయి.
ఈ మధ్యకాలంలో కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి. కానీ బాగుంది ఇది.
బాబా పకోడీ లైక్ పకోడీ లాగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది.
సార్ టేస్ట్ బాగుంది.
ఇది చూసారా వెరైటీగా అరిటాకులో స్టఫింగ్ చేసి కొత్తిమీర.
బాగుంది. అరిటాకులో స్టఫింగ్ చేసి ఇస్తారు. తవా ఫిష్ ఒకటి చాలు. ఇది కొంచెం కొత్తిమీర తవా ఫిష్, కొత్తిమీర ఫ్లేవర్తో ఈ తవా ఫిష్ చాలా మంచి టేస్ట్ ఉందండి. అదే చేసుకోండి, ఇది చేసుకోండి కొంచెం.
బాగుందా?
అదిరింది. కొత్తిమీరకి ఆ పుదీనా తోడయ్యి టేస్ట్ తక్కువ వేసింది.
ఓకే,
అరిటాకులో బాగా స్టఫ్ చేసి ఇచ్చారు.
బాగా చేశారు.
Okay, thank you.
నేను చెప్పాను కదా, ఇదిగో కోడిగుడ్డు ముక్కలు వస్తాయి ఇందులో.
Yeah yeah yeah.
ఇది చాలా వెరైటీగా ఉంటుంది, నాకు బాగా ఇష్టం.
ఏంటిది? Mixed Mughlai pulao.
Mughlai pulao. Yes yes,
అంటే ఇక్కడ ఈ తీరంలో ఎస్పెషల్లీ బిర్యానీస్ అయితే ఉండవండి, ఓన్లీ పలావ్సే ఉంటాయి.
only pulaves. Yes,
అన్ని రకాల పలావ్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయట. టేస్ట్ చేద్దాం. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చక్కగా నచ్చుద్ది, మంచి సెటిల్ ఫ్లేవరు.
బాగా నో ఘాటు, నో కారం, హాయిగా, అంటే మామూలు మన ఇంట్లో తిన్నట్టు.
అందులో ఈ మిక్స్డ్ మొగలైలో చికెన్ ఉంది, మటన్ ఉంది, ప్రాన్స్ ఉంది, ఈ 3 టైప్స్.
ప్రాన్స్ ఉన్నాయి,
అలాగే ఎగ్ మీరు అన్నట్టు చిన్న చిన్న ముక్కల కింద ఎగ్ని కట్ చేసేసారు.
ఎగ్ పీసెస్.
మస్ట్ ట్రై ఐటమ్ ఈ తీరంకి వస్తే మాత్రం మస్ట్ ట్రై ఐటమ్ ఈ mixed Mughlai pulao. Theeram kitchen address అయితే డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లింక్ ఇస్తాను. అట్లాగే ఇది Journalist Colony లో తీరం రెస్టారెంట్ గురించి ఈ మధ్యకాలంలో బాగానే చాలామంది వస్తున్నారు. మూవీ టీమ్, సినిమా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. <laughs> ఇప్పుడు మేము ఇక్కడ ఫుడ్ తింటుంటే లోపల ఎవరండి, ఆర్పి పట్నాయక్ గారు, జెమినీ సురేష్ గారు, వీళ్ళిద్దరూ అక్కడ పక్క టేబుల్లోనే భోజనం చేస్తున్నారు.
ఆర్పి పట్నాయక్ గారు, జెమినీ సురేష్,
గోంగూర మటన్ కర్రీ, అబ్బా చాలు చాలు.
మందే గోంగూర చాలు.
గోంగూర మటన్, ఈ కాంబినేషన్స్ మాత్రం హైలైట్ అండి. ఈ రెగ్యులర్గా మామూలుగా ఈ రెగ్యులర్ మటన్, రెగ్యులర్ చికెన్ ఇవన్నీ అటు ఉంచితే ఇట్లాంటి కాంబినేషన్స్ తింటే మాత్రం చాలా బాగుంటాయి అసలు.
ఓకే,
చాలా సెటిల్ ఫ్లేవర్ బాగుంది. మీరు మీ ప్రెస్ మీట్లు బాగా నచ్చుతాయండి. మీరు వెళ్ళి ప్రెస్ మీట్లో క్వశ్చన్స్ అడుగుతారు కదా, వైరల్ అవుతుంటాయి.
అవును, thank you, thank you. అంటే
ఎందుకో తెలుసా? మీరు అడిగే క్వశ్చన్ కంటే కూడా మీ యాస ఉంటుంది కదా, ఎంత కనెక్ట్ అవుతుందో తెలుసా మేమందరం. ఆ యాస అంటే మన కోనసీమ పర్టికులర్గా ఇంకా ఆ పక్కా పల్లెటూరు యాస, ఏమాత్రం మొహమాట పడకుండా ఎంత పెద్ద సినిమా ప్రెస్ మీట్లో అయినా మంచిగా నీట్గా అడుగుతుంటారు మన యాసతో, భలేగా అడుగుతారు.
అవును, గోదావరి యాస
అట్లాగే వాళ్ళ ఆ సమాధానాలు కూడా బాగుంటాయి, వైరల్ అవుతాయి.
బాగుంటాయి. అంటే ఒక సినిమా ప్రొడ్యూసరు ఒక సినిమా తీసి మనల్ని Q&Aలో కూర్చోబెట్టారంటే అతను నెగిటివ్ టచ్ చేయకుండా పాజిటివ్గా సినిమాకు ఉపయోగపడి ప్రశ్నలు అడగాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనం కొంతమంది ఏం చేస్తారంటే ఆ వెనక ఉన్నాయన్నీ అడుగుతూ ఉంటారు.
హ్మ్. <laughs> సినిమా గురించి వదిలేసి.
నాకు అది నచ్చదు.
హ్మ్.
ఆ పర్సనల్ అన్నీ అవసరమా మనకి?
హ్మ్.
మనం ఎందుకు వచ్చాం?
హ్మ్.
సినిమా కోసం వచ్చాం.
యెస్. యెస్. అవును.
ఆ సినిమాని ప్రమోట్ చేసి అతను ఎన్నో కష్టాలు పడి సినిమా తీశాడు, దాన్ని జనాల దగ్గర తీసుకెళ్ళటం మన బాధ్యత.
హ్మ్. అవును. అవును.
That's it.
Cinema బావుంటే ఇండస్ట్రీ బావుంటది.
వాళ్ళే తీసుకెళ్తారు, అందరం బాగుంటాం.
మీరు కూడా ఆ ఇండస్ట్రీలో భాగం.
ఎస్,
మాలాంటి ప్రేక్షకులందరం కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అంటే జనరల్‌గా మనకి పర్టిక్యులర్‌గా మన అందరికీ కూడా మెయిన్ ఏంటి అంటే ఫుడ్డు, సినిమా.
అంతే అంతే. ఎస్,
అందులోకి మన అమలాపురం వాళ్ళకైతే మాత్రం ఇంకా మరీను.
అంటే అమలాపురం భీమవరం కూడా ఇద్దరు వ్యక్తులు కనపడితే వాళ్ళు టీ తాగుతూ మాట్లాడుకోరు, సినిమాకి వెళ్ళిపోదాంరా, సినిమా చూస్తూ మాట్లాడుకుందాం, అబ్బా ఈ సీన్ ఇలా కాదు ఇలా తీసుంటే ఇంకా బాగుండ్రా, ఈ వాడే డైరెక్ట్ చేస్తూ ఉంటాడు, అబ్బా సూపర్ మాట.
హ్మ్. మాట్లాడుకునేది ఆ! ఆ! సినిమాకెళ్దాం. హ్మ్. హ్మ్. ఆ! ఆ యాంగిల్ ఉంటది.
అలాంటి వాతావరణం నుంచి వచ్చి సినిమా ఇండస్ట్రీలో మనకు కావాల్సింది చిరంజీవి గారితో వీళ్ళతో మాట్లాడుతూ ఉంటే హ్యాపీ, అదృష్టం.
ఓకే అండి. హ్మ్. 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 అదృష్టవంతులు మీరు. అదృష్టవంతులు మీరు. ఓకే. చిట్టు రొయ్యలు, కోడిగుడ్డు నెంబర్ 1 కాంబినేషన్ అండి ఇది. కోడిగుడ్డు.
ఎస్, చిన్న రొయ్యలు
మీరు మనం ఇలాంటి రెస్టారెంట్‌కి వచ్చినప్పుడు మాత్రం చక్కగా మంచి పొట్ట ఖాళీ పెట్టుకొని వస్తే ఈ నాన్ వెజ్ థాలీ ఒకటి చాలు. దాదాపు 1, 2, 3, 4, 5, 5 రకాల నాన్ వెజిటేరియన్ కర్రీస్‌తో మనకి 699 అంటే ఓకే.
2, 3.
అది కూడా ఆయిలు పక్కా హోమ్లీ టేస్ట్.
ఇష్టమైన ఫుడ్లో కోడిగుడ్డు పచ్చిరొయ్యలు చాలా చాలా అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఆ! హ్మ్. నాకు కూడా చాలా ఇష్టం అండి. మీ కోడిగుడ్డు విడిగా వండుకున్నా, రొయ్యలు విడిగా వండుకున్నా అది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. రెండింటిని కలిపి వండి, ఆ కలిపి తింటుంటే ఫీల్ మాత్రం అబ్బబ్బబ్బబ్బా!
అబ్బాబ్బాబ్బా
నెక్స్ట్ లెవెల్ అంతే.
అంతే.
ఇవే కాదు, మనకి ఎండు రొయ్యలు కోడిగుడ్డు కానీ, లేకపోతే పచ్చి రొయ్యలు వంకాయ, పచ్చి రొయ్యలు మామిడికాయ, పచ్చి రొయ్యలు చింత చిగురు సీజనల్.
కోడిగుడ్డు, చింత చిగురు. ఎస్.
ఇట్లాంటి కాంబినేషన్
మన గోదావరి జిల్లాలో పచ్చిరొయ్యలు కొబ్బరికాయ తురుము వండుతారు.
యాహ్!
అబ్బా
అదిరిపోద్ది అది.
అదిరిపోద్ది, మామూలుగా కాదు.
హ్మ్.
అంటే వాటన్నిటికీ మొహం వేసిపోయి ఉంటాం మేము.
హ్మ్.
అమలాపురం వచ్చిన తర్వాత మా మామయ్య గారు అంటారు, ఏమంటే చికెన్ తేనా మటన్ తేనా, ఊరుకోండి బాబు, వీళ్ళు కోడిగుడ్లు పచ్చిరొయ్యలు వండండి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని రకాలు టేస్ట్ చేసాం కదా మనం. అబ్బా కారంగా ఉంది అనేది అన్న ఫీలింగ్ ఉందా?
లేదు లేదు లేదు, ఎక్కడ కారం అనిపించలేదు. చేపల పులుసు అన్నగారు ఇలా ముల్లగా కలుపుకుని తింటే భలే ఉంటుంది అసలు. మనకు ఓ పక్కన సముద్రం, ఓ పక్కన గోదావరి, ఇవి రెండు ఉండడం వల్ల మొత్తం సీ ఫుడ్ని మాత్రం గట్టిగా మాట్లాడతాం మనం.
2000లో ఎప్పుడు Hyderabad వచ్చాం మేము. ఒక 2 months విలువలు ఆడిపోయాం మా ఫ్యామిలీ అంతా. మా ఇంటి దగ్గర 10 రూపాయలు తిని పచ్చిరొయ్యలు వస్తాయి. అలా వెళ్ళి ఇలా తెచ్చేస్తాం. ఇక్కడికి వచ్చాక పచ్చిరొయ్యలు దొరకవు.
అప్పట్లో ఇప్పుడైతే దొరుకుతున్నాయి.
కొత్త కొత్త కదా ఇప్పుడైతే ఓకే, అప్పుడేమో ఏమి లేవు ఎక్కువ.
ఇప్పుడు ఊర్లో కంటే Hyderabad లోనే అన్నీ దొరుకుతున్నాయండి.
ఎస్
ఊర్లో ఇది దొరకట్లేదు దొరకట్లేదు ఏరా ఇక్కడ ఊర్లో అన్నీ ఏమైపోతున్నాయి, కొరమేలు కనపడట్లేదు, సొంతవాళ్ళు కనపడట్లేదు అంటే Hyderabad మార్కెట్లో ప్రత్యక్షం అయిపోతున్నాయి.
అవును, ఇక్కడ అయిపోతున్నాయి.
అంతే, మన వాళ్ళందరూ ఇటు వచ్చేసి మరి ఇక్కడ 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 కూడా.
పైగా అక్కడ మీద ఇక్కడ చౌక, అక్కడ మనకే రేట్ ఎక్కువ, ఇక్కడ బాగా చౌకగా ఉంటాయి.
అవును,
నా
బాగుందండి. చేపల పులుసు కూడా చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
చేపల పులుసులో ఎక్కడ కారం కానీ ఘాటు కానీ అట్లా ఏమనిపించలేదు. తింటున్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనే ఇంట్రెస్ట్ అయితే మాత్రం గట్టిగా ఉంది. Thanks అండి రాధా అన్న గారు, చాలా మంచి రెస్టారెంట్కి తీసుకొచ్చారు. నాతో పాటు మా ప్రేక్షకులకు కూడా మంచి రెస్టారెంట్ని పరిచయం చేశారు.
Thank you, thank you Srikanth, thank you, thank you Bhaskar.
Thank you. Hyderabad Jubilee Hills Journalist Colony Ashwini Layout లో ఈ theeram kitchen అనేది ఉంటుందన్నమాట. ఎవరైనా ఇటువైపు ఎటైనా వస్తే ఖచ్చితంగా ఒక పక్కా ఫైన్ హోమ్ డైనింగ్, పక్కా హోమ్లీ ఫుడ్, అలాగే పక్కా గోదావరి స్టైల్ సీ ఫుడ్ని మంచి టేస్ట్ని చూడాలనుకుంటే మాత్రం ఈ తీరానికి అయితే వచ్చేయండి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలకి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.